ఓటమికి ఒక కారణము.
We're going to consider the reasons why we fall into sin and why we need not fall.
మనం పాపంలో పడిపోవటానికి కారణాలను, మనము ఎందుకు పడిపోనక్కర్లేదో అనే విషయాలను మనం పరిశీలిద్దాము.
And I'm sure this is going to be a very relevant study for all of you who are listening.
వింటున్న మీ అందరికీ ఇది చాలా సంబంధితమైన ధ్యానమని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
We considered in our last study that grace could keep us from being mastered by sin.
మన గత ధ్యానంలో కృప మనలను పాపము యొక్క ప్రభుత్వం నుండి కాస్తుందని మనం చూచాము.
Man's greatest problem is that he's mastered by sin.
మనుషుడి అతి గొప్ప సమస్య అతడు పాపం చేత ఏలబడటమే.
And God has made a way through Jesus Christ, not only for the forgiveness of our sins, but for delivering us from sin's power.
దేవుడు యేసుక్రీస్తు ద్వారా మన పాపముల యొక్క క్షమాపణ కొరకే కాకుండా పాపము యొక్క శక్తి నుండి మనల్ని విడిపించడానికి మనకు మార్గము సిద్ధం చేశాడు.
This is the good news of the gospel, really, that we can be delivered from the power of sin.
మనం పాపం యొక్క శక్తి నుండి విడుదల పొందగలమనేదే నిజంగా సువార్త యొక్క శుభవార్త.
You know, there's a difference between being forgiven and being saved.
క్షమించబడటానికి రక్షించబడటానికి మధ్య తేడా ఉందని మీకు తెలుసా?
Many people wouldn't be able to explain the difference between the two.
ఈ రెండిటి మధ్యనున్న తేడాను అనేక మంది వివరించలేరు.
Let me use an illustration to explain it.
దాన్ని వివరించడానికి నేనొక దృష్టాంతాన్ని వాడతాను.
If the people of the corporation are digging up the road in front of my house and they made a deep pit there,
నా ఇంటి ఎదురుగా కార్పొరేషన్ వాళ్లు రోడ్డును త్రవ్వి ఒక లోతైన గుంటను చేస్తే,
and if I have a little child who's in my home and I tell him, well, son, don't go near that pit because you may fall and you may hurt yourself.
నా ఇంటిలో ఒక చిన్న బాలుడుంటే నేను వాడితో, ఆ గుంట దగ్గరకు వెళ్ళొద్దు, ఎందుకంటే నువ్వు ఆ గుంటలో పడితే నీకు దెబ్బలు తగులుతాయి అని చెప్తాను.
But you know how little children are, they don't pay attention to their parents. And say he goes near the pit and he falls into it.
చిన్నపిల్లలు ఎలా ఉంటారో మీకు తెలుసు. వారు వారి తల్లిదండ్రులను పట్టించుకోరు. వాడు ఆ గుంట దగ్గరకు వెళ్లి దానిలో పడ్డాడనుకోండి.
And from within the pit he cries out and saying, Daddy, Daddy, help me.
ఆ గుంటలో నుండి వాడు నాన్నా నాన్నా నాకు సహాయం చేయి అని కేకలు వేస్తాడు.
And I hear that voice and I go running and I go there and say, son, what happened? He says, Daddy, I'm sorry, I disobeyed you and I've fallen here in this pit. And that pit's about, say, eight feet deep.
నేను దాన్ని విని పరుగెత్తుకు వెళ్లి ఏమైందని అడుగుతాను.
నాన్నా, నన్ను క్షమించు, నేను నీకు లోబడలేదు, నేను ఈ గుంటలో పడిపోయాను అని వాడు చెప్తాడు. ఆ గుంట సుమారు ఎనిమిది అడుగుల లోతుంది.
And I say, well, that's okay, son. I forgive you. Goodbye.
నేను సరేరా, నేను నిన్ను క్షమించాను, వెళ్ళొస్తాను అని చెప్తాను.
And I leave him there and I go.
వాడిని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతాను.
Have I forgiven him for his disobedience? I certainly have.
వాడి అవిధేయతను నేను క్షమించానా? నిశ్చయంగా క్షమించాను.
Have I saved him? No, I haven't.
నేను వాడిని రక్షించానా? లేదు, రక్షించలేదు.
Do you understand the difference now between being forgiven and being saved?
ఇప్పుడు మీకు క్షమించబడటానికి రక్షించబడటానికి మధ్య తేడా అర్థమైందా?
David said, Bless the Lord, O my soul, who forgives all your iniquities.
నా ప్రాణమా, నీ దోషములన్నింటినీ క్షమించు ప్రభువుని సన్నుతించుము అని దావీదు చెప్పాడు.
But David could not be saved from the power of sin.
కాని దావీదు పాపం యొక్క శక్తి నుండి రక్షింపబడలేకపోయాడు.
It was the same with every person in the Old Testament.
పాత నిబంధనలో ప్రతి వ్యక్తి యొక్క సంగతి అంతే.
But when we turn to the pages of the New Testament, in the very first page, we come to this verse in Matthew one, verse twenty-one.
కాని క్రొత్త నిబంధనకు వచ్చినప్పుడు దాని మొదటి పేజీలోనే మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం ఈ వాక్యాన్ని చూస్తాము.
You shall call his name Jesus, because he shall save his people from their sins.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవనెను.
Not just forgive their sins. He will save his people, not in their sins, but from their sins.
కేవలం వారి పాపాలను క్షమించడం మాత్రమే కాదు, ఆయన తన ప్రజలను వారి పాపాలలో కాకుండా వారి పాపాల నుండి రక్షిస్తాడు.
If the gospel message is only that Jesus can forgive me, but cannot save me, I would say it's good news, but it's not as good news as it should be.
సువార్త యొక్క సందేశము యేసు నన్ను కేవలం క్షమించగలడు గాని రక్షించలేడు అని అయ్యుంటే అది శుభవార్తే కాని అనుకున్నంత గొప్ప శుభవార్త కాదు.
It would be like telling the woman caught in adultery in John's Gospel chapter eight, you remember what Jesus told her?
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీతో ఏం చెప్పాడో మీకు గుర్తుందా?
Has no man condemned you? Jesus asked her, and she said, No man, Lord.
ఎవరూ నీకు శిక్ష విధించలేదా అని ఆయన అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని చెప్పింది.
Well, Jesus said two things. He said, I don't condemn you. John eight eleven. Now don't sin anymore.
అప్పుడు యేసు రెండు విషయాలు చెప్పాడు. యోహాను ఎనిమిది పదకొండులో నేనును నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుము అని చెప్పాడు.
That's the twofold Message of the gospel.
అదే సువార్త యొక్క ద్విగుణమైన సందేశము.
I do not condemn you. Go and don't sin again.
నేను నీకు శిక్ష విధించను, నువ్వు వెళ్ళి ఇక పాపం చెయ్యొద్దు.
Now, if there was only one part to it, I don't condemn you. But, you know, you may go and you may fall into sin again. You may again live in adultery. That wouldn't be very much of a gospel. But these two parts.
నేను నీకు శిక్ష విధింపను అని దానికి ఒక్క భాగమే ఉన్నట్లయితే నువ్వు వెళ్ళి మరలా పాపంలో పడొచ్చు, నువ్వు మరలా వ్యభిచారంలో జీవించవచ్చు. అప్పుడు అది గొప్ప సువార్తగా ఉండేది కాదు. కాని దానికి రెండు భాగాలున్నాయి.
The gospel message has got two sides to the coin. And if one side is missing, it's an incomplete gospel.
సువార్త సందేశమనే నాణెమునకు రెండు ప్రక్కలున్నాయి. దానిలో ఒక ప్రక్క లేకుంటే అదొక అసంపూర్ణ సువార్త.
People talk about the full gospel. Well, here it is. In John eight eleven. I don't condemn you and don't sin again.
ప్రజలు సంపూర్ణ సువార్త గూర్చి మాట్లాడతారు. అది యోహాను సువార్త ఎనిమిది పదకొండులో ఉంది. నేను నీకు శిక్ష విధింపను, నువ్వు ఇక పాపం చెయ్యొద్దు.
Mercy and grace. Forgiveness and victory.
కనికరము మరియు కృప, క్షమాపణ మరియు విజయము.
They only had forgiveness under the law.
ధర్మశాస్త్రము క్రింద వారు కేవలం క్షమాపణను కలిగి ఉండిరి.
Now we have forgiveness and victory.
ఇప్పుడు మనకు క్షమాపణ మరియు జయము ఉన్నాయి.
There will not be any mastery over our life of sin anymore.
పాపము ఇక మన జీవితంపై ప్రభుత్వం చేయదు.
Now, if that be the case, does it mean that we will never sin again? No, it doesn't mean that.
అలాగైతే దానర్థము ఇక మనం పాపం చెయ్యమనా? లేదు, దానర్థము అది కాదు.
God says He's going to change our nature and give us the nature of God, of Himself, His own divine nature. And when I have that nature, and I allow that nature to gradually control my life, I will become more and more free from sin. But I will not want to sin anymore.
దేవుడు మన స్వభావాన్ని మార్చి దేవుని స్వభావమును, తన స్వభావమును, తన సొంత దేవ స్వభావమును మనకిస్తానని చెప్తున్నాడు. నాకు ఆ స్వభావం ఉన్నప్పుడు నేను ఆ స్వభావము నా జీవితాన్ని క్రమేణా నియంత్రించడానికి అనుమతిస్తే నేను ఇంకా ఇంకా పాపం నుండి విడుదల పొందుతాను. నేనింకా పాపం చెయ్యాలని అనుకోను.
Now, you know the difference between a pig and a cat. What's the difference?
ఒక పందికి ఒక పిల్లికి తేడా మీకు తెలుసు కదా. ఏంటి తేడా?
We can't say that a pig falls into dirty water and a cat will never fall into dirty water, because cats fall into dirty water too.
పంది మురికి నీళ్లల్లో పడుతుందని, పిల్లి మురికి నీళ్లల్లో ఎప్పుడూ పడదని మనం చెప్పలేము. ఎందుకంటే పిల్లులు కూడా మురికి నీళ్లల్లో పడతాయి.
But we can say The difference can be observed when both these animals fall into the dirty water,
కానీ ఈ రెండు జంతువులకు మురికి నీళ్లలో పడినప్పుడు మనం తేడాను గమనించగలము.
that one relishes the experience and the other jumps out immediately, and not only jumps out immediately, but the cat licks itself and makes itself clean.
ఒకటి ఆ అనుభూతిని ఆనందిస్తుంది, మరొకటి వెంటనే ఆ నీళ్ల నుండి బయటకు దూకుతుంది. దూకటమే కాకుండా పిల్లి దాని శరీరాన్ని నాక్కోవడం ద్వారా దాన్ని శుభ్రం చేసుకుంటుందని మనం చెప్పొచ్చు.
Now this, we could say, illustrates the difference between an unconverted person and a person who is born again.
ఇది ఒక మార్పు చెందని వ్యక్తికి ఒక తిరిగి జన్మించిన వ్యక్తికి మధ్యనున్న తేడాను తేటపరుస్తుంది.
We cannot say that a born-again person will not sin. It's very evident that born-again people do, both in the Bible and in our experience. You do and I do. But there is a difference.
ఒక తిరిగి జన్మించిన వ్యక్తి పాపం చేయడని మనం చెప్పలేము. తిరిగి జన్మించిన వారు పాపం చేస్తారన్న విషయం బైబిల్లోనూ మన సొంత అనుభవంలోనూ స్పష్టంగా చూడవచ్చు. మీరు చేస్తారు, నేను చేస్తాను. కానీ ఒక తేడా ఉంది.
And the difference is a difference of nature. And you know whether you're born again at the moment when you fall into sin by your attitude towards that fall.
ఆ తేడా స్వభావంలో తేడా. మీరు తిరిగి జన్మించారో లేదో అన్న విషయాన్ని మీరు పాపంలో పడినప్పుడు దాని పట్ల మీ వైఖరి ద్వారా తెలుసుకుంటారు.
If it's one of remorse, and you want to get up, and you want to be clean, and you want to break away from it, well, that proves that God has done a work in your heart.
ఆ వైఖరి పశ్చాత్తాపంతో కూడినదై మీరు తిరిగి లేచి మీరు పవిత్రంగా ఉండాలనుకుని దాని నుండి దూరంగా ఉండాలనుకుంటే మీ హృదయాల్లో దేవుడు ఒక కార్యాన్ని చేశాడని అది నిరూపిస్తుంది.
But if you're happy that nobody saw it, and you enjoy yourself, and you don't want to give it up, well, that would prove that you're only religious. You haven't changed within.
కానీ దాన్ని ఎవరూ చూడలేదని మీరు సంతోషపడి దాన్ని విడిచిపెట్టాలని కోరుకోకుండా దాన్ని ఆనందించాలనుకుంటే అది మీరు కేవలం మతాసక్తి గలవారని నిరూపిస్తుంది. మీ లోపల మార్పు లేదు.
Then why do Christians fall? Is it possible for us to overcome in such a way that we don't have to keep on falling into the same old sins again and again and again?
అయితే క్రైస్తవులు పాపంలో ఎందుకు పడిపోతారు? మనం అవే పాత పాపాలలో మరలా మరలా పడిపోకుండా ఉండేటట్లు పాపాన్ని జయించడం మనకు సాధ్యమేనా?
The Christian life is a life of growth. It's not one where we keep on getting defeated, let's say, by anger for twenty-five years.
క్రైస్తవ జీవితం ఎదుగుదలతో కూడిన జీవితం. అది మనం ఎప్పుడూ ఓడిపోయే, ఉదాహరణకు కోపంతో పాతికేళ్ల పాటు ఓడిపోయే జీవితం కాదు.
Or we keep on defeated by dirty thoughts for twenty-five years, or with jealousy or bitterness or anything.
లేక మనం మురికి తలంపులతోనో అసూయతోనో ద్వేషంతోనో పాతికేళ్ల పాటు ఓడిపోవడం కాదు.
No. There has to be progress. The Bible speaks of our growing in grace.
లేదు, అభివృద్ధి ఉండాలి. బైబిలు మనం కృపలో ఎదగటం గూర్చి మాట్లాడుతుంది.
And we could compare this with the growth of um, a child in a school.
మనం దీన్ని బడిలో ఒక బాలుడి ఎదుగుదలతో పోల్చవచ్చు.
You know, a child goes to school, and as year passes year, it goes from one standard to another standard.
ఒక బాలుడు బడికి వెళ్ళినప్పుడు సంవత్సరాలు గడిచే కొద్దీ వాడు ఒక తరగతి నుండి మరొక తరగతికి వెళ్తాడు.
It learns things in one standard which it did not learn in the previous one.
వాడు ముందు తరగతిలో నేర్చుకునే వాటిని ఈ తరగతిలో నేర్చుకుంటాడు.
It, we can say it overcomes certain problems, let's say mathematical problems, in one year that it could not overcome in the previous year. Let's say a child does not know how to add. But then after a year it knows how to add, but it doesn't know how to subtract.
ఒక బాలుడికి లెక్కల్లో కూడిక రాదు, కాని ఒక ఏడాది తరువాత వాడికి కూడిక వస్తుంది, కాని తీసివేత రాదు.
And then after another year perhaps it learns how to subtract, but it doesn't know how to multiply.
ఇంకో ఏడాది తరువాత వాడికి తీసివేత వస్తుంది, కాని గుణించడం రాదు.
And then after another year it learns how to multiply. And then it learns to divide, and then it learns how to get square roots.
మరొక ఏడాది తర్వాత వాడు గుణించడం నేర్చుకుంటాడు. ఆ తరువాత విభజించడం నేర్చుకుంటాడు. ఆ తరువాత వర్గమూలాన్ని ఎంచడం నేర్చుకుంటాడు.
So this is growth. And here is an example of how it should be in our Christian life too. Growth where we overcome area after area in our life where once upon a time we were defeated. Just like that child overcomes area, area after area in the whole realm of mathematics where once upon a time it was totally ignorant.
కనుక ఇది ఎదుగుదల. క్రైస్తవ జీవితంలో ఎలా ఉండాలన్న దానికి ఇదొక ఉదాహరణ. ఒకప్పుడు మనం ఓడిపోయిన వాటిలో మనం ఒక్కొక్కటిగా జయించాలి. ఏ విధంగానైతే ఏమీ తెలియని ఆ బాలుడు గణిత శాస్త్రంలో ఒక్కొక్కటిగా అంశాలను నేర్చుకుంటాడో అలాగే మనం కూడా ఉండాలి.
This is growth in grace. Then what shall we say about a child that's repeatedly failing in the first standard?
ఇది కృపలో ఎదుగుదల. అయితే మొదటి తరగతిలోనే మరలా మరలా పరీక్ష తప్పే బాలుడి గురించి మనం ఏం చెప్పొచ్చు?
Is that God's perfect will? Certainly not.
అది దేవుని పరిపూర్ణ చిత్తమా? నిశ్చయంగా కాదు.
We will never be sinlessly perfect here on this earth.
మనం ఈ భూమి మీద పాపం లేని పరిపూర్ణముగా ఎప్పటికీ కాలేము.
But we are to press on to perfection. Just like a child starting in the kindergarten class presses all the way, hoping for a P H D perhaps one day, one day.
కానీ మనం సంపూర్ణమగుటకు సాగిపోవాలి. ఏ విధంగానైతే ఆ బాలుడు బాల శిక్షణాలయంలో మొదలుపెట్టి ఒకరోజు బహుశా పీహెచ్డీ చేయడానికి సాగిపోతాడో మనం అలా సాగిపోవాలి.
But there's a pressing on to something higher each year.
ఇంకా ఉన్నతమైన మెట్టుకు ప్రతి సంవత్సరం సాగిపోవాలి.
The Bible says in Proverbs four and verse twelve that the path of the righteous,
సామెతలు నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో బైబిలు నీతిమంతుని మార్గం గురించి చెప్తుంది.
Proverbs four verse eighteen actually, the path of the righteous is like the light of dawn that becomes brighter and brighter as the day progresses until it reaches the perfect noonday position.
పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును అని చెప్తుంది.
Brighter and brighter, just like the sun from dawn to midday position. There's never a time when the sun goes down and becomes darker. It gets brighter and brighter and brighter and brighter, and that's God's perfect will for us.
అంతకంతకు అంటే సూర్యుడు అరుణోదయం నుండి మధ్యాహ్నం వరకు ఏ విధంగా ప్రకాశిస్తాడో సూర్యుడు క్రిందకు వెళ్లి చీకటి పడడం అనేది ఉండదు. సూర్యుడు ఇంకా ఇంకా ప్రకాశిస్తాడు. అదే మన పట్ల దేవుని పరిపూర్ణ చిత్తమయ్యింది.
Just like for a child in school, we expect it, if it's in first standard this year, we expect it to go to second standard next year.
ఏ విధంగా ఒక బాలుడు బడికి వెళ్ళినప్పుడు ఈ ఏడు మొదటి తరగతిలో ఉంటే వచ్చే ఏడు రెండవ తరగతికి వెళ్తాడని ఆశిస్తామో ఆ విధంగానే
It won't reach tenth standard for another nine years, but we expect it to reach second standard the next year, the third standard the next year, and so on.
వాడు తొమ్మిదేళ్ల వరకు పదవ తరగతికి వెళ్ళడు. కానీ వాడు వచ్చే సంవత్సరం రెండవ తరగతికి వెళ్తాడని, ఆ తర్వాత సంవత్సరం మూడవ తరగతికి వెళ్తాడని ఆశిస్తాము.
God's will for you, my friend, is that you should go from one degree of glory to another. Progress, overcoming.
స్నేహితుడా, నువ్వు మహిమ నుండి అధిక మహిమకు వెళ్లాలన్నది నీ కొరకు దేవుని చిత్తమయ్యింది. అభివృద్ధి చెందాలి, సాధించాలి, జయించాలి.
You're not to be defeated by the same sins year after year. You're to be an overcomer.
నువ్వు అవే పాపాలతో సంవత్సరం తర్వాత సంవత్సరం ఓడిపోకూడదు. నువ్వు జయించువాడిగా ఉండాలి.
Then why is it that some students fail and fail and fail and fail repeatedly in the same class?
అలాగైతే ఎందుకని కొంతమంది విద్యార్థులు అదే తరగతిలో పదే పదే తప్పుతూ ఉంటారు?
Well, there could be many reasons, but I think one of the fundamental reasons is a lack of the fear of God.
దానికి చాలా కారణాలుండొచ్చు, కానీ ఒక ప్రధానమైన కారణం దేవుని భయం లేకపోవడం అని నేను అనుకుంటాను.
In the book of Proverbs, chapter nine and verse ten, It says that the fear of God is the beginning of wisdom.
సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో దేవుని యందు భయభక్తులు జ్ఞానమునకు మూలమని చెప్పబడింది.
In other words, it's the first lesson in the school of wisdom. It's like learning the alphabet.
వేరే మాటల్లో చెప్పాలంటే జ్ఞానమనే బడిలో అది మొదటి పాఠము. అది అక్షరమాలను నేర్చుకోవడం వంటిది.
You know, when you go to school, when a child goes to school, the first thing it learns is the alphabet.
మీరు బడికి వెళ్ళినప్పుడు, ఒక బాలుడు బడికి వెళ్ళినప్పుడు వాడు మొదటిగా నేర్చుకునేది అక్షరమాలనే.
What is the alphabet of wisdom?
జ్ఞానము యొక్క అక్షరమాల ఏంటి?
It is to fear the Lord. And it says in Proverbs eight and verse thirteen, to fear the Lord is to hate evil.
అది ప్రభువు యందు భయభక్తులు కలిగి ఉండటం. ప్రభువు యందు భయభక్తులు కలిగి ఉండటం చెడుతనమును విసర్జించటమే అని సామెతలు ఎనిమిది పదమూడులో చెప్పబడింది.
Let me ask you a question. Why is it that you find when some other believer is nearby, you don't fall into some sins which you fall into when you're all by yourself?
నేను మిమ్మను ఒక ప్రశ్న అడుగుతాను. వేరొక విశ్వాసి మీ దగ్గర ఉన్నప్పుడు మీరు పడిపోని పాపాలలో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు పడిపోవడానికి కారణమేంటి?
When you're alone in a room, all by yourself, there's nobody around, why is it you fall into certain sins? And if at that moment a believer walked into the room or knocked at your door and came in, you wouldn't drink of, you wouldn't think of or dream of committing that sin.
మీరొక్కరే ఒక గదిలో ఉండి చుట్టూ ఎవరూ లేనప్పుడు మీరు కొన్ని పాపాలలో ఎందుకు పడిపోతారు? ఆ సమయంలో ఒక విశ్వాసి ఆ గదిలోకి ప్రవేశిస్తే లేక మీ తలుపు తట్టి లోపలికి వస్తే మీరు ఆ పాపాన్ని చేయాలని కల కూడా కనరు. ఎందుచేత?
I'll tell you the reason. Because you fear that man's opinion.
నేను కారణం చెప్తాను. ఎందుకంటే మీరు ఆ వ్యక్తి అభిప్రాయానికి భయపడతారు.
That man's opinion means more to you than God's. When you're alone, only God is in the room. When that person comes in, that man is in the room. And if that person's presence can prevent you from committing a particular sin, and when that person is away and only God is there, you commit that sin, it would indicate that you do not fear God.
దేవుని అభిప్రాయం కంటే ఆ వ్యక్తి అభిప్రాయము మీకు ముఖ్యమైంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు మాత్రమే గదిలో ఉంటాడు. కానీ ఆ వ్యక్తి లోపలికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి లోపల ఉంటాడు. ఆ వ్యక్తి సమక్షంలో మీరు పాపం చేయకుండా ఉండి ఆ వ్యక్తి లేకుండా దేవుడు మాత్రమే ఉన్నప్పుడు మీరు ఆ పాపాన్ని చేయడం మీరు దేవునికి భయపడరని సూచిస్తుంది.
You fear man more than you fear God. And one of the first things you need to do, dear friend, is to pray to God and say, Lord, please help me to fear you.
Please help me to mourn when I fail, when I come short.
మీరు దేవుని కంటే మనుషునికి ఎక్కువ భయపడుతున్నారు. స్నేహితుడా, నువ్వు చేయవలసిన మొదటి పనుల్లో ఒకటేంటంటే దేవునికి ప్రార్థించి, ప్రభువా, నీకు భయపడటం నాకు నేర్పించు, నేను పడిపోయినప్పుడు, తప్పిపోయినప్పుడు దుఃఖించడానికి నాకు సహాయపడు అని చెప్పడం.
Now let me give you this as a challenge. If you're willing to mourn every single time you fail, every single time, you say, Lord, I slipped up. Forgive me. Help me to fear you. I want to recognize your presence. I want to live before your face. You will discover those who mourn are strengthened, and you can be an overcomer.
నేను దీన్ని మీకు ఒక సవాలుగా ఇవ్వాలనుకుంటున్నాను. మీరు పడిపోయిన ప్రతిసారి మీరు దుఃఖించడానికి ఇష్టపడితే, ప్రతిసారి మీరు, ప్రభువా, నేను జారిపోయాను, నన్ను క్షమించు, నీ యందు భయభక్తులు కలిగి ఉండటానికి నాకు సహాయం చేయి, నేను నీ సన్నిధిని గుర్తించి నీ సమక్షంలో జీవించాలనుకుంటున్నాను అని చెప్పండి. దుఃఖించేవారు బలపరచబడటం మీరు కనుగొంటారు. అప్పుడు మీరు జయించువారిగా మారిపోగలరు.